నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం గల్ఫ్ దేశాలలో, గల్ఫ్ ప్రాంతంలో మనం చూసుకుంటే ఉద్రిక్తమైన పరిస్థితులు నెలకొన్నాయి. ముఖ్యంగా ఇజ్రాయిల్ మరియు అలాగే కొన్ని దేశాలతో మనం చూసుకుంటే యుద్ధ వాతావరణం నెలకొంది. ఇరాన్ కానీ, లెబనాన్ కానీ, ఏమన్ కానీ ఈ దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో కువైట్కు వస్తూ ఉన్న విమానాలు మరియు కువైట్ నుంచి బయలుదేరుతూ ఉన్న విమానాలను దారి మళ్లించామని చెప్పేసి Kuwait Director General of Civil Aviation అధికార ప్రతినిధి అబ్దుల్లా ఆల్ రాజీ గారు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే కువైట్ ఎయిర్వేస్ కూడా దీనికి సంబంధించి కీలక ప్రకటన చేసింది. కువైట్ ఎయిర్వేస్ ఈ ప్రాంతంలోని ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా అనేక విమానాలు తమ యొక్క మార్గాలను మార్పులు చేసినట్లు ప్రకటించింది. డైరెక్టర్ జనరల్ ఆఫ్ సివిల్ ఏవియేషన్తో సమన్వయంతో చేసిన నిర్దిష్ట గమ్యస్థానాల షెడ్యూళ్లలో మార్పులకు దారితీయవచ్చని చెప్పి ఈ చర్యలు భద్రతా విధానాలకు అనుగుణంగా మరియు ప్రయాణికులు అందరి భద్రతను దృష్టిలో ఉంచుకొని కువైట్ ఎయిర్వేస్ తన యొక్క విమానాలను దారి మళ్లించిందని చెప్పేసి, దీనివల్ల విమానాలు ఆలస్యంగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవచ్చు. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే కొన్ని విమానాలు షెడ్యూల్లో మార్పులు కూడా ఉండవచ్చు. ఉదయం బయలుదేరే విమానం మధ్యాహ్నం బయలుదేరవచ్చు, మధ్యాహ్నం బయలుదేరే విమానం సాయంత్రం బయలుదేరవచ్చు అని చెప్పేసి కువైట్ ఎయిర్వేస్ తెలిపింది. కాబట్టి కువైట్ నుంచి ఇండియాకు వెళ్లేవారు కానీ, ఇండియా నుంచి కువైట్కు వచ్చేవారు కానీ ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రస్తుతం ఇక్కడ యుద్ధ వాతావరణ పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో ప్రయాణికుల భద్రత కోసం ఇటువంటి మార్పులు చేశామని చెప్పి విమానయాన శాఖ అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్ నుంచి ఇండియాకు, ఇండియా నుంచి కువైట్కు ప్రయాణిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, మీ యొక్క విమానం ఆలస్యమైనా సరే, ఒకవేళ మీ యొక్క విమాన సమయం మార్చినా సరే, ప్రస్తుతం ఉన్న యుద్ధ వాతావరణ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ప్రయాణంలో మార్పులు మరియు అలాగే విమాన మార్గాలను దారి మళ్లించినట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.